హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియో అంటే నాకు చాలా ఇష్టమైన పాట. ఏంటంటారా, శేఖర కమ్ముల దర్శకత్వంలో వచ్చిన కుబేర సినిమా ఉంది కదా. నేనైతే సినిమా చూడలేదు, అసలు పేరు కూడా నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఆ పాట దేంట్లో అని అడిగాను మా అల్లుడిని, అయితే చెప్పారనమాట. లేకపోతే నాకు అసలు ఆ సినిమాలో పాటను కూడా తెలియదు అనమాట. నేనేం సినిమాలు పెద్దగా చూడను ఫ్రెండ్స్. ధనుష్ నాగార్జున కలిసి నటించిన సినిమా అంట కదా కుబేరా మూవీ. నిజంగా ఆయన నందకిషోర్ గారు హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. ఎంత బాగా రాశాడంటే అసలు ఆ పాట, ఒక తల్లి తన కొడుకు గురించి ఇంత బాగా చెప్పడం ఆ పాటలో నిజంగా నా గుండెలకు హత్తుకుంది. పాట చాలా బాగా రాశారు. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మ్యూజిక్ కూడా అసలు ఎంత బాగుంటుందో, ఆ మ్యూజిక్ ఒక్కటే వింటున్నా కూడా అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే రోజు ఆ పాట పెట్టుకొని వింటూ ఉంటాను పడుకునేటప్పుడు, లేచినప్పుడు కూడాను. ఆ పాట అయితే నేను ఏదో నాకు వచ్చినట్లు పాడాను ఫ్రెండ్స్. నాకు ఏది సంతోషమైనా ఏదైనా మీతో పంచుకోవాలనే ఒక ఇది ఉంది కదా మనకి యూట్యూబ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి, అలాగే ఈ పాట కూడా పాడాను. మీరు చూసి బాగున్నా బాగాలేకపోయినా కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, బాగుందా బాగాలేదా అని. ఇప్పుడైతే నేను ఆ పాట పాడతాను ఫ్రెండ్స్ నాకు వచ్చిన విధంగా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
పచ్చ పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాము చేతులు పట్టుకున్నా కొడుకా. కడుపున నిన్ను దాచుకొని నీడల్లే నిన్ను అంటుకొని కలిసే ఉంటా ఎప్పటికీ నీ చేతిని వదలను నా కొడుకా. పదిలంగా నువ్వు నడవాలి, 10 కాలాలు నువ్వు బతకాలి, చందమామకు చెబుతున్నా నిన్ను చల్లగా చూస్తది నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా.
సినిమా పాటల్లో కూడా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే అర్థమే కావు, మరికొన్ని లిరిక్స్ వినిపించకుండానే డీజే మోతలతో ఉంటాయి. కానీ కొన్ని పాటలు మాత్రం మనసుకి చాలా హత్తుకుంటాయి కదా ఫ్రెండ్స్. అసలు నిజంగా ఏ పని చేస్తున్నా అవే గుర్తుకు వస్తాయి. ఆ పాటల్లోని పదాలు అలా ఉంటాయి, మనల్ని వెంటాడుతూనే ఉంటాయి అన్నమాట. అలాగే ఈ పాట కూడా. ఇది ఇంకా పూర్తి కాలేదు ఫ్రెండ్స్ ఈ పాట, నేనే మధ్యలో ఆపుకొని మీతో మాట్లాడుతున్నాను. అయితే ఇంక మళ్ళీ పాట స్టార్ట్ చేద్దాం.
మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకున్నా కొడుకా.
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. వద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలం ఓ కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకపోతాయి, చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు, చక్కగా బతుకు ఓ కొడుకా. ఒక్కని వనుకొని దిగులైపోకు, పక్కనే ఉంటా నా కొడుకా. ప్రాణము నీది పిట్టలతోటిది, ఉచ్చుల పడకు ఓ కొడుకా. ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా. ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండం నీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడు జరగదు నీకు, అమ్మ దీవెనిది నా కొడుకా. ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కలు దిష్టి తీసేను. ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడుకా. ఏ పిడుగుల చప్పుడు వినపడినా, ఏ బూచోడు నువ్వు భయపడినా, ఈ చీకటి నిన్నేం చెయ్యదులేరా, అమ్మ దీవెనిది నా కొడుకా. అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా.